హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టమోటా రసం టేస్టీగా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది రసం అండి. పావు కిలో టమోటాలు, ఒక 6-7 వెల్లుల్లిపాయలు, కొంచెం చింతపండు, కొత్తిమీర, కరివేపాకు తీసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్, పోపు దినుసులు, కట్ చేసుకున్న టమోటాలు అన్నీ వేసేసుకొని కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని మగ్గించుకోవాలండి. ఒక 2 మినిట్స్ మగ్గించుకుంటే సాఫ్ట్గా అయిపోతాయండి టమోటాలు. మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ మగ్గించుకుందామండి టమోటాలు. దాని తర్వాత వెల్లుల్లిపాయలు కచ్చాపచ్చగా దంచుకోవాలండి. కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు టమాటా రసంలో వేసుకోవాలండి. రుచికి సరిపడినంత కారము, మెత్తగా అయ్యేంత వరకు చేసుకోవాలండి. అలాగే పప్పు గుత్తి తీసుకొని కొంచెం మెత్తగా సాఫ్ట్గా టమోటాలు అయ్యేంత వరకు చేసుకొని పెట్టుకుంటే రసము చాలా చిక్కగా వస్తుందండి. మనం తగినన్ని వాటర్ వేసుకొని, అలాగే ఆ వాటర్లో కొంచెం కొబ్బరి పొడి, రసం పొడి అండ్ ధనియాల పొడి వేసుకొని, కొంచెం లైట్గా కొత్తిమీర వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు మనం మరిగించుకుంటే సరిపోతుందండి. అలాగే కరివేపాకు రెమ్మలు కూడా మనం తుంచుకొని వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఈ రసం చేసి పెట్టుకుంటే పక్కన ఏమీ కర్రీస్ అవసరం లేదండి. అన్నం మొత్తం మనం రసంతోనే తినేస్తాము. పక్కన కొంచెం వడియాలు పెట్టుకొని తినేసి చాలా బాగుంటుందండి. డైలీ తిన్న కూడా మనకి ఈ రసం బోరు కొట్టదండి. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ కామెంట్లో చెప్పండి. Thanks for watching my video అండి.